ఉభయ గోదావరి జిల్లాల ఎమ్మెల్సీ అభ్యర్థిగా పేరాబత్తుల రాజశేఖరంను భారీ మెజార్టీతో గెలిపించాలని జనసేనాని సీనియర్ నాయకులు సలాది శ్రీనివాస బాబు పేర్కొన్నారు కాకినాడ రూరల్ మండలం వలసపాకల కాకినాడ పబ్లిక్ స్కూల్ మైదాన ప్రాంగణంలో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ టీడీపీ సీనియర్ నాయకులుగా మంచి విద్యావేత్తగా ఆయనకు మంచి పేరు ఉందని అలాంటి వారిని గెలిపించుకుంటే మనకు అన్ని విధాలా తోడ్పడతారని తెలియజేశారు ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు కార్యకర్తలు అభిమానులు పాల్గొన్నారు అందరికీ నమస్కారం ఎన్డీఏ కూటమి అభ్యర్థి అయినటువంటి శ్రీ పేరాబత్తుల రాజశేఖర్ గారు ఎమ్మెల్సీగా పోటీ చేయించున్నారు బలవంగా మనందరం కూడా ఆయన్ని బలపరుస్తూ ఈ ఓటు ఎవరైతే ఉన్నారో మన వలసవాకల్లో సుమారుగా ఏడు వందల మంది ఉన్నారు వాళ్ళకి ఈ అవగాహన గురించి మేము అవగాహన సదస్సు పెట్ట పెట్టాలని మేము ఎదురుకొచ్చాం ఈ ఓటు ఎవరు పడితే వాళ్ళు ఎలా చేస్తారంటే లాస్ట్ టైము పిక్ మార్క్ ఒకరు పెట్టారు ఇంటూ మార్క్ ఒకరు పెట్టారు ఏదో చుక్క అని చెప్పి చుక్క పెట్టారు కొంతమంది అయితే సిగ్నేచర్ చేస్తారు ఇంకొంతమంది అయితే బ్యాలెట్ నమూనా ఏదైతే అంకి వచ్చిందో అంకి అక్కడ తీసుకెళ్ళి క్యాండిడేట్ పక్కన వేస్తారు ఇవన్నీ ఇన్వాలిడ్ అండి దయచేసి మీ ఓటు ఇలా ఈ గీత ఎలా అయితే ఉన్నదో ఈ రాజశేఖర్ గారు పేరు దగ్గర నుంచి ఈ ఫోటో దగ్గర నుంచి నిలువు గీత ఇలా ఉన్నదే వ్యాలిడ్ అవుతుందండి దయచేసి మీరు గమనించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం నెక్స్ట్ ఈ ఇలాగే ముందర మనకి ఒక ఎమ్మెల్సీ ఎలక్షన్లో ఒక ఆయనకి ఇలా చేయడం వల్ల రెండు వేల ఓట్లతో ఆయన పరాజయం పొందాడు ఎనిమిది వేల ఓట్ల వరకు ఇన్వాలిడ్ అయిపోయినాయండి అందరూ కూడా ఓటు చదువుకున్నాం మనం డిగ్రీ చదివా అన్నీ చేసాం కానీ ఈ ఓటు వేయడం రాక మన ఎమ్మెల్సీ అభ్యర్థి ఓడిపోవడం జరిగింది సో దయించి అందరూ కూడా ఈ నిలువు గీత ఓన్లీ ఒకటే మొదటి ప్రాధాన్యత ఓటు మన ఎమ్మెల్సీ రాజశేఖర్ గారు దగ్గర మీరు మొదటి ప్రాధాన్యత ఓటు వేసి ఒకటి అన్నట్టుగా నిలువు గీతగా వేసి ఆయన్ని గెలిపించాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాను